హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా చక్కటగా ఎమ్మి ఎమ్మిగా మంచి రుచితో మీకు మంచి రెసిపీ చూపిస్తాను రండి. దామా అమ్మా, ఈవేళ ఏం పెట్టాలంటే నేను మామిడికాయతో మీకు ఇంకా రెసిపీలు కొన్ని చూపించలేదు. ఇదిగో మిక్సింగ్ ఇవన్నీ కూడా ములక్కాడ, మామిడికాయ టెంకలు, రెండు వంకాయలు, ఎండ్రాయిలు వేసి పులుసు పెడదామని చెప్పి. ఓకేనమ్మా, చాలా బాగుంటుంది. మరి అన్ని మామిడికాయ టెంకలు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటారు. మామిడికాయ టెంకలు అని దొరకక్కర్లేదు. పచ్చళ్ళ టయ్యాలు అనుకో, పచ్చడి మనం పచ్చళ్ళు పట్టుకున్నప్పుడు మాగా చెక్కుకున్నప్పుడు దొరుకుతాయి టెంకలు. లేదు ఇంట్లో మ్యాక్సిమం రెండు మామిడికాయలు ఉంటాయి. ఏమ్మా రెండు టెంకలు వేసుకోండి, అన్ని ముక్కలు వేసుకోండి. టెంకలు మట్టుకు పాడేయొద్దు. ఎండు చేప అలవాటు అయిన వాళ్ళు ప్రతి దాంట్లో వేసుకోవచ్చు టెంకలు. ఓకేనమ్మా, నేను ఎండ్రాయిలు వేసి పులుసు పెడదామని దగ్గరగా రండి. చూసారు కదా అన్నీని, ఏముండదు ఇందులో మసాలాలు కట్ట, ఎల్లిపాయ జీలకర్రలు ఏముండదు. ఉప్పు కారం పసుపు అంతే వేసుకుంటే కొంచెం జీరా పౌడర్ అంతే తప్పించి ఇందులో కరివేపాకు కొత్తిమీర కూడా అక్కర్లేదు. ఇదిగో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ. ఈ మామిడికాయ టెంకలు ఇది ముగ్గింది అనుకోకండి, పులుపు రొడ్డు అయితే ముగ్గింది అయినా పుల్లగా ఉంది. ఇగో నేను ఐదు టెంకలు వేసుకుంటున్నాను. మూడు ములక్కాళ్ళు వేసాను, మూడు వంకాయలు వేసుకున్నాను. ఏమ్మా ఇగో ఒక గుప్పుడు ఎండ్రాయిలు వేసుకున్నాను. అది ఇవి ఎండ్రాయిలు వేసుకుందాం. కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఇందులో చాలా బాగుంటుంది. ఎండు చేప కూడా బాగుంటుంది. మరి మన ఇంట్లో లేదు కాబట్టి నేను ఎండ్రాయిలు వేస్తున్నాను. చక్కగా సూపర్గా ఉంటుంది. నీసు తినేవాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుంటే కాబట్టి ఎండ్రాయి ఎక్కువ వేగక్కర్లేదు. మళ్ళీ పక్కకి ఏం తీయక్కర్లా, పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇలాగ వేగింది కదా, ఉల్లిపాయలో కూడా ఎగుద్ది అన్నమాట. ఇది ఇంకా ఉల్లిపాయ వేసుకుందాం. తొందరగా వేసేసిన సాయం అనుకోకండి, ఉల్లిపాయలో కూడా ఎగుద్ది కదా. ఇప్పుడు ఎండ్రయ్యి బాగా ఎగితే మాడుకొని పోతాయి. ఈ సైజు ఉండాలి ఎండ్రయ్యి దీంట్లోకి. సూపర్ ఉంటుందిరా టెంకల పులుసు, మామిడి టెంకల పులుసు ములక్కాడతో. ఏ ఇవి కరివేపాకు పచ్చిమిరపకాయ, కొత్తిమీర అవసరం లేదు దీంట్లోకమ్మా.
కుక్కర్లో కూడా అక్కర్లేదు, మామిడికాయ చక్కగా ఉడికిపోద్ది. పునసకాయలు కదా అది. చాలామంది మామిడికాయలు ఈ మధ్య డ్రీప్లో పెట్టుకుంటున్నారు టెంకలు. ఒప్పుడుగా వండుకునే వాళ్ళకి బాగుంటుంది. వంకాయ ఎండ్రాయిలు ఎంత బాగుంటుంది. వంకాయ ఎండ్రాయిలు, వంకాయ పండుగప్ప, వంకాయ మెత్తళ్ళు, వంకాయ ఇదిగో. ఇప్పుడు వంకాయలు వేసుకుంటాం అన్నమాట. అంత ముక్క ఉండాలి, తీగడి కింద అవ్వకూడదు, ముక్కలాగా ఉండాలి ప్రతిదీ కూడా. అది ఎండ్రి వేసేస్తంతో మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నానమ్మా, ఒక స్పూన్ వేస్తున్నాను రా. చాలా పోతే అప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఈ సాల్ట్ ఘాటుగానే ఉంది. ఉల్లిపాయలో మగ్గుతుంది అది గండ్రయ్య. తెల్ల వంకాయలు చాలా బాగుంటాయి ఇందులోకి. ఇప్పుడు మనం ములక్కాయలు వేసుకుందాం. కూర ఎక్కువే వండుతున్నాను, ఈ వేళ ఒకరు పంపించాలి, అందుకని కొంత ఎక్కువ వండుతున్నాను. మా ఇంట్లో తినరు, మా మనవడు కానీ మా పాప కానీ తినరు, వేరే వాళ్ళు పంపించాలి, అందుకని వండుతున్నాను. మీకు చూపించినట్టు ఉంటుంది, అది అమృతంలా ఉంటుంది. మాంసం కూర ఎందుకు వేస్ట్, సూపర్ ఉంటుంది అమ్మ. ఈ టెంకలు కూడా వేసేస్తున్నాను. ముగ్గుని అనుకోకుండా అమ్మా, చాలా పుల్లగా ఉంది పునసకాయలు కదా, ఇది బాగా గుజ్జు కూడా అక్కర్లేదు ఇలాగా. ఇప్పుడు మనం స్పూనున్నర వేసాను కారం, కొద్దిగా జీరా పౌడర్ వేస్తాను, జీలకర్ర పొడి అంతే. వెల్లుల్లిపాయ జీలకర్ర కానీ గరం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమి వేయకూడదు, సూపర్ ఉంటుంది. ఇలాగా చింతపండు వేయకూడదు, మామిడికాయ పులుసు కదా, సూపర్ ఉంటుంది. ఇంకా మామిడికాయ కూరకి చింతపండులు గట్ట వేయకూడదమ్మా, మామిడికాయే.
ఇందులో నీసు తిన్నోళ్ళు పెసరొడియాలు వేసుకోవచ్చు, గుమ్మడి వడియాలు వేసుకోవచ్చు. ఇందులో చాలా బాగుంటుంది. మామూలుగా వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు మట్టుకి పండుగప్ప వేసుకుంటే ఇందులో సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది పండుగప్ప అమ్మా? చాలా బాగుంటుంది ఇలా కాంపిటీషన్. ఇప్పుడు ఎండు రొయ్యలు వేసాను కదా, బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఎండు చేప తినేవాళ్ళమ్మ ఒక్కటైనా ఒక ముక్కైనా వేసుకుంటారు ఒక ముద్దలోకి. చిరంజీవి గారంట ఎక్కువ డ్రై ఫిష్ తింటాడంట ఆయన. ఉప్పు ఉప్పు చేప పప్పు చారు ఎక్కువ. అది అలవాటైన వాళ్ళు ఇది మానరు. ఇప్పుడు ఇది ఎలాగో మగ్గిపోయాక సరే ట్రై చేయండి టెంకల పులుసు. నేను పప్పుచారులో మామిడికాయ పప్పుచారులో టెంకలేసి కాస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడుగా చేసుకోవాలంటే ఒక ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు అంత టెంకలు ఎవరు ఎక్కడ పెడతాం అనుకుంటారు. ఇప్పుడు తెలివితేటలు ఎక్కువ వచ్చింది జనాలకి, దాచుకుంటున్నారు అన్ని యూట్యూబ్లో వచ్చే చక్కగా వండుకుంటున్నారు. ఈ మూడు ఇలా వేసుకుంటేనే కాంపిటీషను. ములక్కాడ పులుపు లాగుద్ది, వంకాయకి లాగుద్ది చక్కగా. ఇందులో ఏమి ఇందులో నీసు వేసుకునే వాళ్ళు అయితే కొద్దిగా బెల్లపుర వదులుకుంటారు. అదే కొండ ప్రేంపలు అయితే పోత ఇంగి వేసుకుని పోపు వేసుకుని బెల్లపుర వదులుకుంటారు అన్నమాట. మనం కక్కలు తినేవాళ్ళం కాబట్టి కక్కలాగే వండుకోవాలి. చూడండి ఎలా ఉంది. మీకు కూర రుచి ఏంటనేది లుక్కు ఇలా ఉల్లిపాయ ఎగేటప్పుడు తెలిసిపోద్ది, ఇది బాగుంటుందిరా. ఓకేనమ్మా, ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇదిగో వాటర్ పోస్తున్నాను. మళ్ళీ మళ్ళీ పోసుకోకూడదు, ఇప్పుడే పోసుకోవాలి. అర లీటర్ నీళ్ళు పట్టి అర లీటర్ పట్టేస్తాయి. ఉడకాలి కదా మరి టెంక, టెంక ఉడకాలి, ములక్కాడ ఉడకాలి, వంకాయ గమ్మునే ఉడిపోద్ది అనుకో. ఇదిగో ఇలాగా చూడమ్మా, కోడిగుడ్లా కనపడుతున్నాయి చూడు ఈ టెంకలు. అది ములక్కాడ మామిడికాయ టెంకలు. ఓకేనా? ఇది మీకు ఒక పొంగు వచ్చాక చూపిస్తా.
ఓకేనమ్మా, ఇదిగో. ఓకేనమ్మా, ఇదిగో ములక్కాడ ఎప్పుడైతే పగిలిందో కూర రెడీ అయిపోయినట్టు, ములక్కాడ వేసుకున్నాం కాబట్టి. ఇదిగో టెంక చూడండి, ఇదిగో గ్రేవ్ టెంక, అదిగో మునసకాయ కదా, చక్కగా ఉప్పు కారం పసుపు అన్నీ సరిపోయి కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసాను అంతే, కరివేపాకు వేసాను. ఇదిగో అదిగో గ్రేవ్, అదిగో సూపర్ ఉంటుంది. ఇలా వండుకోండి అమ్మా. కూరలు అంటే ఎన్ని మోడలు ఉంటాయి, మనకు నచ్చిందల్లా అలా వండేసుకోవడం, మన గణపతి బాబుకు పొట్టలో వేసేసుకోవడం. అది ఇదిగో టెంక. టెంక గురించి కూడా దెబ్బలాడుకుంటారు ఇంట్లో, నాకు కావాలి నాకు కావాలి టెంక అని. ఇగో కోడిగుడ్డు ఎందుకు సూపర్ మాట. ఇలాగా ఇలాగ ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలిపి వండుకొని సాయమ్మ మేము కూడా వండుకున్నాం సూపర్గా ఉందని చెప్పి చెప్పాలి మరి మీరు. ఇదిగో మరి ఓకేనమ్మా. అప్పట్లో అలాగే వండేవారు మరి అన్నీని కలగలుపు కూరలు అని చెప్పి అవి ఉంటాయి, అన్నీ కలిపేసి కూరలు వండేసేవారు అప్పుడు. అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి. ఓకేనమ్మా, అయిపోయింది. ఇందులో చింతపండు కానీ ఏమీ వేయక్కర్లేదు, మామిడికాయ పులుసే సరిపోద్ది అన్నమాట. అలా ములక్కాడ రెండు వంకాయలు చక్కగా మామిడికాయ టెంకలు అన్నీ ఎండ్రీలు వేసాను. ఓకేనమ్మా. పిల్లలకు చాలామంది తింటారు, ఇష్టపడిన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు తినరు. ఓకేనా మరి. నచ్చితే ఇలా వండుకొని కామెంట్ రూపంలో తెలిపి ఏమ్మా మరి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు వండుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనా మరి. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.